నమస్కారం, LEADER MEDIA TELUGU ఛానల్ కి స్వాగతం. I focus TDP ప్రోగ్రాంలో భాగంగా అగవేలి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ మాజీ సర్పంచ్ అయినటువంటి వెంకటేష్ గౌడ్ గారితో మా LEADER MEDIA ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం ఆగవేలి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం ప్రస్తుతం. మరి మన దగ్గర ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి మాజీ సర్పంచ్ అయినటువంటి వెంకటేష్ గౌడ్ గారి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే మీ గ్రామ పంచాయతీ పరిధికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
నమస్తే. ఏం అభివృద్ధి జరగలేదు సార్. మేము దాదాపు అంటే ఒక 35 సంవత్సరాలు ఉంటే రాజకీయాల్లో కొనసాగుతున్నాము. అభివృద్ధి జరిగినది మాత్రం టీడీపీ నుంటే. మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, కుళాయిలు కానీ, ఒక కరెంట్లు కానీ, ఒక హౌసింగ్ కానీ అన్నీ అభివృద్ధి జరిగినది టీడీపీ నుంటే.
ఓకే.
అభివృద్ధి జరగడం అనేది శూన్యం వైఎస్ఆర్ తరఫున ఏం జరగలేదు.
ఓకే, అంటే మెయిన్గా మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడి నుంచి ఎటువంటి సమస్య మీద ఇక్కడ నుంచి మీరు వెళ్తారు మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి?
మా సమస్య అయితే మా ఎమ్మెల్యే గారు వాళ్ళ మినిస్టర్ కే ప్రభాకర్ గారు ఉన్నప్పుడు ఈడ ఒక 10 ఎకరాల పొలం కొన్నాం హౌసింగ్ కని. అది వాళ్ళు మా పట్టాలు ఇచ్చింటే టీడీపీ వాళ్ళం. మళ్ళా వాళ్ళు మా పట్టాలు తీసేసి వాళ్ళ పట్టాలు ఇచ్చినారు. మళ్ళీ అవి తీసేసి మా ప్రజలకి పంచాలని మేము అనుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము తీసుకోవాలనుకుంటున్నాం ఈ సమస్య.
మళ్ళా ఈ సమస్యని ఇంతకుముందు ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకుపోయినాం కానీ కొన్ని రోజులు వాగండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేస్తామన్నారు.
ఓకే, చెప్పాడా
అదే ప్రకారంగా మళ్ళీ మేము మా ఎమ్మెల్యే దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నాం.
ఆయన?
అది చెప్పినాడు,
ఓకే, హామీ అయితే ఇచ్చాడా? చేద్దామని.
ఆమె అయితే ఇచ్చినాడు.
ఓకే
మన ప్రభుత్వం వస్తే మన పట్టాలు మళ్ళీ తీసుకొని మన ప్రజలకి మనం కొన్న స్థలాలే కదా గవర్నమెంట్ తరఫున మనం మళ్ళీ ఇచ్చి ఇప్పిస్తామని చెప్పినాడు.
ఓకే ఓకే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే why not 175 అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న మనం రిజల్ట్ చూసాం, 11 సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది.
Okay sir.
మరి ఆ పార్టీ గురించి, ఆ పతనం గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
గ్రామ స్థాయి లీడర్ కంటే ఆయన చేసిన ఇవి వన్బి అడంగలు రైతులకి, అవి ఆయన పాస్బుక్ మీద ఫోటో పెట్టడంలో రైతులకి ప్రతి ఒక్కరికి మనసు ఇరిగిపోయింది. మన పెద్దల ఆస్తి, మన పెద్దల తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మన ఫోటోలు ఉండాలి కానీ ఆయన ఫోటో ఉండడం ఏమి?
ఓకే ఓకే
ఆయన ఫోటో ఉంది కాబట్టి మన ఆస్తిలో ఆయనకు కానీ హక్కున్నట్లనే. కాబట్టి ప్రతి ఒక్కరికి మనసు.
ఓకే, అదొక పాయింట్ ఆయన పార్టీ పతనం అవడానికి.
పతనం కావడానికి కారణం అదే. ఇంకా పల్లెల్లో మాత్రం రైతులకు ప్రతి ఒక్కటి అదే సార్.
ఓకే, ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది, సారీ.
అవును సార్.
అయితే టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామంటున్నారు. జగన్ పెట్టిన వాలంటీర్ వ్యవస్థ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కూడా పతనం కావడానికి అదొక ప్రధానమైన కారణం.
ప్రధానమైన కారణం అది.
మరి ఇప్పుడు టీడీపీ పార్టీ కొనసాగిస్తామంటున్నారు. మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి లీడర్గా వాలంటీర్ అవసరం అంటారా?
వారంటీలు అయితే ఏమీ పెద్దగా అవసరం లేదు సార్ పల్లెల్లో. ఇప్పుడు పంచుతున్నారు పింఛన్లు, వాళ్ళనే కొనసాగిస్తే అయిపోతుంది.
అవును. ఓకే,
ఏం పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఒక తాట చెట్టు కింద ఏడనో కట్టకాడ పింఛను పంచుతున్నారంటే అందరూ తీసుకుంటారు, పనులకు వెళ్ళిపోతున్నారు.
మీ వ్యక్తిగత ఒపీనియన్
ఎక్కువ ఓపెన్ అంటే వారంటీలు అయితే ఏం అవసరం లేదు.
అవసరం లేదు. ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు, ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది, ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు, ఏపీలో టీడీపీ ఫామ్ అయింది. అయితే ఇప్పుడు ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. సూపర్ 6 కావచ్చు, అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు. ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉంది సార్. మాకు మా సీఎం గారు చేస్తాడని మా ఎమ్మెల్యే గారికి కానీ మేము చెప్తాము. ఎమ్మెల్యే పర్మిషన్ ద్వారా కానీ ఆయనకు తెలపరుస్తాము. ఖచ్చితంగా ఇవైతే గ్యారంటీగా అభివృద్ధి జరుగుతాయి.
చేస్తాడనే నమ్మకం మీకు?
గ్యారంటీగా మాకు చేస్తాడని నమ్మకంగానే ఉంది. మేము ఎందుకంటే 30-35 సంవత్సరాల నుండి ఆయన పరిపాలన కొనసాగుతున్నాం.
ఓకే
ఆయన చెప్పిన మాటలు అన్నీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
ఓకే. జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే టీడీపీ లీడర్గా, ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు?
ఆయనదైతే బాగానే ఉంది సార్. ఎందుకంటే లోకల్గా కొంత పల్లెల్లో కొంత ఉంది, అవి చిల్లిపోకుండా ఓట్లు మాకు పడినాయి కాబట్టి బాగా మెజార్టీ వచ్చింది.
ఓకే, ఇప్పుడు అంటే మీరు అనుకున్నట్టుగా గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో ఇబ్బందులకు గురై ఉంటారు. ఇక్కడ గ్రామాల్లో ఎన్నో అంటే మీరు చేసుకోవాలనుకున్న అభివృద్ధి కూడా ఇక్కడ చేసుకోలేకపోయి ఉంటారు. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా మీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టుగా భారీ మెజార్టీతో శ్యామ్ బాబు గారిని కూడా ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. మరి మీ ఎమ్మెల్యే గారు మీకు ఈ 5 ఏళ్ళలో న్యాయం చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా న్యాయం చేస్తాడు శ్యాంబాబు గారు. మంచి యువకుడు, ఉత్సాహవంతుడు, ఏది చెప్పినా ఎమ్మడే నిర్ణయం తీసుకొని ఫాలో అవుతున్నాడు, చేస్తాడు. గత ప్రభుత్వంలోన మేమైతే చాలా మా సంసారాలు కూలిపోయినాయి. మా తమ్ముణ్ణి హతమార్చినారు.
ఓకే ఓకే.
మా తమ్ముణ్ణి హతమార్చినది కాక మా పొలాలు రస్తాలు లేకుండా చేసి, బోర్ల నీళ్లు లేకుండా రాళ్ళేసి, చాలా ఇబ్బందులకు గురి చేసి, మాలాంటి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టినారు. ఏంది సార్ ఇట్లా జరుగుతుందని మేము డిపార్ట్మెంట్ దగ్గరికి పోయినా మేము ఏం చేయలేము, మీరు పోయి ఆఫీసర్లను అడగండి, ఆఫీసర్లు దొరకపోయి మిమ్మల్ని లీడర్ల దగ్గర కలుపుతారు, అటు కలిపితే ఏమైనా మీకు సాగు అయితే కానీ మీరు అటు రాకపోతే మీ ప్రాణాలకే మీకు ముప్పు అని చెప్పినారు సార్. దానివలన మా తమ్ముడిని పోగొట్టుకున్నాము. మా తమ్ముడిని కనీసం మేము పిడికెడు మన్ను కానీ ఇచ్చలేము. తొలకపోయి చంపేసి అక్కడే కాల్చి వచ్చేసినారు కర్ణాటకకి వెళ్ళి.
ఓకే ఓకే, మరి ఇది మరి పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి మరి ఆగవేలి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మాజీ సర్పంచ్ మరి చూసాం కదా, సీమ ఫ్యాక్షన్ కక్షలు ఎలా ఉంటాయి, మరి ఆయన నోటి మాటల ద్వారా మనం విన్నాం. మరి ఇది ఈరోజు మన ప్రోగ్రాం. మరి ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తాను. నేను మీ గోవింద్ భార్గవ్.